శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం అంతర్వేది స్వామివారి సన్నిధిలో ఈరోజు డోలోత్సవం కార్యక్రమం నిర్వహించబడింది. దీనికి ముందుగా నిన్న రాత్రి కామదహనం అనేటువంటి కార్యక్రమం నిర్వహించబడింది. దీనికి కారణం ఏంటంటే ఇతిహాసంగా చెప్పబడింది. స్వామివారి కుమారులైన అంటే శ్రీమన్నారాయణ కుమారులైన మన్మధుడు ఈశ్వరుణ్ణి తపస్సును భగ్నం చేయడానికి ప్రయత్నం చేస్తే వారు త్రినేత్రంతో ఆ మన్మధుణ్ణి దహింపజేశారట. ఆ కారణంగా నిన్న రాత్రి కామదహనం నిర్వహించబడింది. శ్రీమన్నారాయణ కుమారులైనటువంటి ఈ మన్మధులు వారి తండ్రి గారు అయినటువంటి శ్రీమన్నారాయణ యొక్క దీన్ని తీర్చడం కోసం, వారి యొక్క తాపం తీర్చడం కోసం ఈ తాపోపశమనంగా ఈరోజు డోలోత్సవంలో స్వామివారిని వేయించేసి ఉయ్యాలూపి స్వామివారికి కడుపు చలవ చేసేటటువంటి పదార్థాలైనటువంటి దద్దోజనం, అలాగే పానకము స్వామికి నివేదించి స్వామికి శుద్ధిపరిచి స్నానం చేయించి శుద్ధి స్నానం చేయించి ఇక్కడి నుంచి స్వామిని మళ్ళీ కోవిల్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా స్వామివారి యొక్క దేవస్థానంలో ప్రతి సంవత్సరం జరిగే వార్షిక ఉత్సవం అన్నమాట. స్వస్తి.